ఈ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు చాలామందికి ఈ ఇన్ఫెక్షన్స్ ఈ పెన్నిస్ టిప్ దగ్గర ఏదైతే ఉందో ఇన్ఫెక్షన్స్, మగవాళ్ళలో అయితే ఈ ఇన్ఫెక్షన్స్ స్లోగా ఈ పెన్నిస్ టిప్ దగ్గర నుంచి ఈ యూరిన్ వచ్చే దారి నుంచి, పాస్ వచ్చే దారి నుంచి డైరెక్ట్గా టెస్టిస్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట ఇన్ఫెక్షన్స్. సో వాళ్ళకి ఆ టెస్టిక్యులర్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఈ టెస్టిస్లో ఇన్ఫెక్షన్స్ రావటం వల్ల మగవాళ్ళలో పిల్లలు పుట్టడానికి స్పర్మ్ కౌంట్ తగ్గిపోయి పిల్లలు పుట్టడానికి ఇబ్బంది అయిపోయింది. లేకపోతే ప్రోస్టేట్లో కానివ్వండి, లేకపోతే సెమినల్ వెసికల్స్లో కానీ ఇన్ఫెక్షన్ ఉండి ఎక్కువ డెడ్ స్పర్మ్స్ ఉండి దానివల్ల కూడా పిల్లలు పుట్టడానికి ఇబ్బంది అయింది. లేకపోతే శీఘ్రస్ఖలనం లాంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అది కామన్గా జరిగే సొల్యూషన్. అండ్ కొంతమందిలో మగవాళ్ళలో ఈ స్కిన్ దగ్గర ఇక్కడ ఉన్న ఇన్ఫెక్షన్, ఈ పార్ట్లో స్కిన్ దగ్గర ఉన్న ఇన్ఫెక్షన్ స్లోగా బ్లాడర్కి వెళ్ళిపోయి ఈ బ్లాడర్లో యూరినరీ ఇన్ఫెక్షన్ లాగా అయిద్దనమాట. ఇది కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ఇన్ఫెక్షన్ మగవాళ్ళలో ఉన్నప్పుడు వీళ్ళు గనక సెక్షువల్గా కలిస్తే చాలామందిలో ఈ ఇన్ఫెక్షన్ మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళకు వస్తుంది, వెజైనల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. అయితే ఈ ఆడవాళ్ళకు వెజైనల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వచ్చే ఒక మెయిన్ ప్రాబ్లం ఏమిటి అని అంటే, మగవాళ్ళకి ఈ పెన్నిస్ టిప్ దగ్గర ఇన్ఫెక్షన్ వచ్చినా ఈ ఇన్ఫెక్షన్ అనేది బ్యాక్టీరియా ఇక్కడి నుంచి బ్లాడర్ దాకా వెళ్ళి బ్లాడర్ ఇన్ఫెక్షన్ లాగా అవ్వటానికి చాలా రేర్ ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఆడవాళ్ళలో ఏమైందనంటే జస్ట్ యురెత్రా, మగవాళ్ళలో యురెత్రా లెంత్ 20 సెంటీమీటర్స్ ఉంటే ఆడవాళ్ళలో యురెత్రా లెంత్ జస్ట్ 4 సెంటీమీటర్సే ఉంటుంది. చాలా చిన్న యురెత్రా ఉంటుంది ఫీమేల్స్కి. సో ఈజీగా వాళ్ళకి ఇన్ఫెక్షన్ వెజైనా నుంచి బ్లాడర్కి వెళ్ళిపోయింది. ఒక్కసారి గనక ఫిమేల్స్కి ఇన్ఫెక్షన్ గనక ఈ వెజైనా నుంచి బ్లాడర్కి వెళ్తే వాళ్ళకంత ఈజీగా ఆ బ్యాక్టీరియా బ్లాడర్లో అటాచ్ అయిపోయి అంత ఈజీగా వదలదు ఇన్ఫెక్షన్.